ఓం నమో వెంకటేశాయ. స్వామి వివేకానంద ఉపన్యాసాలన్నీ, ఆయన వచనాలన్నీ కూడా జాతిని ఉత్తేజపరచడానికి చేసిన బోధనలే. ముఖ్యంగా ఆయన యువతను ప్రార్థిస్తున్నాడు, యువతను లాలించి బుజ్జగించి అడుగుతున్నాడు. ఓ భారత సింహాలారా, మీరు సింహాలు, ఎవరికీ బానిసలు కాకండి, దేనికి బానిసలు కాకండి. అలా బానిసలైతే మీ దేశాన్ని, మీ భవిష్యత్తుని కూడా మీరు నాశనం చేసుకున్న వారు అవుతారు. మీ తల్లిదండ్రుల ఆశయాలను మీరు మొగ్గలోనే త్రుంచివేస్తున్నారు. భారతీయ హైందవ సనాతన ధర్మాన్ని మరచి నిద్రపోకండి, నిద్రమత్తులో ఊగకండి, తూగకండి. భారతీయ సనాతన ధర్మ జ్ఞానానికి మీరు వారసులు అని మర్చిపోకండి. అధిక శాతం యువతీ యువకులు ఈనాడు ప్రపంచానికి ఆదర్శం కావాలి. కానీ మీరు అనేక కారణాలతో, సామాజిక ఆర్థిక కారణాలతో, కుల మత జాతి భేదాలతో బలహీనులవుతున్నారు. అనేక వాటికి బానిసలుగా మారిపోతున్నారు. బానిస బ్రతుకు నుండి బానిస ముసుగు అనే తెరను తొలగించి బయటికి చూడండి. మీరు ఒక అద్భుతమైన జ్యోతి స్వరూపాలుగా మారిపోతారు అని వివేకానంద స్వామి అనేక సందర్భాల్లో బోధిస్తూ ఉంటారు. ఈ బానిస బ్రతికే మిమ్మల్ని మానసిక రోగులుగా మారుస్తుందన్నటువంటి విషయాన్ని మీరు మర్చిపోకండి. కొంతమంది స్వార్థానికి బానిసలు, కొంతమంది సోమరితనానికి బానిసలు. పని పాట ఏమీ లేకుండా జీవనాధారాన్ని తల్లిదండ్రుల నెత్తిన వేసి వారిని అనేక కష్టాలకు గురి చేస్తున్నారు. ఈ సోమరితనం అనేది ఒక పెద్ద భయంకరమైనటువంటి వ్యాధి. మీరు దానికి బానిసగా మారిపోతే ఇంకా ఎన్నిటికి బానిసగా మారుతారో మీకు తెలుసా? మత్తు పదార్థాలకు బానిసలు అవుతారు, మద్యానికి బానిసలు అవుతారు, మాదక ద్రవ్యాలకు బానిసలు అవుతారు, పూర్తిగా అధర్మానికి బానిసలైపోతారు. పరమశాంతికి, అతి పవిత్రానికి, అతి నిశ్చల నిర్మలత్వానికి మారుపేరైన హైందవ సనాతన ధర్మం సంస్కృతిని మీరు నీళ్ళలో కలిపేస్తున్నారు. విచ్చలవిడి శృంగారానికి బానిసలవుతున్నారు. విచక్షణ జ్ఞానం కోల్పోయి అధర్మానికి బానిసలవుతున్నారు. అతి ప్రతిభావంతులు కావలసిన ఈ యువతీ యువకులు ఇలా భారతదేశంలో ఇలా మారిపోవడం వలన జాతి నిర్వీర్యమైపోతుంది. వ్యర్థమైన బ్రతుకులుగా మారిపోయి మిమ్మల్ని మీరే మోసం చేసుకొని బ్రతుకుతున్నారు. మోసానికి బానిసలు కాకండి.
బలహీనతలకు బానిస కాకండి, పిరికితనానికి బానిసలు కాకండి. పిరికివారంటే అర్థం చేయరాని పనులు చేయడం, ధర్మ విరుద్ధమైన పనులు చేయడం, సమాజానికి హానికరమైనటువంటి పనులు చేయడం. ఇది కాదు మన సంస్కృతి, ఇది కాదు మన సంప్రదాయం. భారతీయ సనాతన ధర్మం నేర్పింది గొప్ప సంస్కారం, సంస్కారంతో కూడిన సభ్యత. అనేక సంవత్సరాలుగా బానిస బ్రతుకుకు మగ్గిన మన భారతదేశం మహాత్మా గాంధీ లాంటి వారి యొక్క ఉత్తేజంతో అహింస, సత్యం, సత్యాగ్రహం అనే మూడు వాక్యాలతో రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యాన్ని గడగడలాడించిన వాడు మహాత్మా గాంధీ లాంటి మన అనేక మంది నాయకులు ఉన్నారు. వారి ద్వారా వచ్చిన స్వాతంత్రాన్ని దేశానికైతే స్వాతంత్రం వచ్చింది, కానీ మన యువతకు స్వాతంత్రం లేకుండా పోతూ ఉంది. ఏ కొందరు స్వార్థపరులు తమ స్వార్థం కోసం యువతను అనేక విధాలుగా వాడుకుంటున్నారు, జ్ఞానశూన్యులుగా మార్చేస్తున్నారు. మీరు ఇలా మారడం వల్ల ఎంత ప్రమాదమో మీకు తెలుసా? మీ తల్లిదండ్రులకు చెడు పేరు, మీరు నివసిస్తున్న సమాజానికి చెడ్డ పేరు, చివరకు దేశానికే ఒక భయంకరమైన అంటువ్యాధిలా మారిపోతున్నారు. వద్దు, అలాంటి బానిస బ్రతుకులు వద్దు. లేవండి, సింహాల్లాగా గర్జించండి. నీతి నిజాయితీ మీ మాటల్లో, చేతల్లో, చూపుల్లో కూడా చూపించండి. మీ జీవితాలను నాశనం చేయడానికి ఎదురు చూస్తున్నటువంటి వారికి బుద్ధి చెప్పండి. వారి చేతిలో కీలుబొమ్మలు కావద్దు. మీరు వ్యక్తిత్వం, మీ యొక్క వ్యక్తిత్వాన్ని, వ్యక్తి వికాసత్వాన్ని మీ యొక్క ఉద్ధరణకు వాడుకోండి. గొప్పవారు అవ్వండి, మేధావులవ్వండి, వైద్యులవ్వండి, న్యాయ కోవిదులవ్వండి, ఉన్నత పదవులు పొందండి. అయితే ఆ పదవుల ద్వారా ప్రతిఫలాలు ఆశించకండి, మోసాలకు దిగకండి, కుట్రలు కుతంత్రాలకు లొంగకండి. మీ స్వేచ్ఛా జీవితానికి మీరే అడ్డుగోడలా మారకండి. మీ తల్లిదండ్రుల ఆశయాలు గ్రహించండి, వారి ఆశయ సాధన కోసం కృషి చేయండి. సత్శీలత అంటే శ్రీరామచంద్రుల్లో ఉన్నటువంటి సకల గుణాలను సచ్చీలురు అంటారు. మహాపతివ్రత్యం చూపించినటువంటి సీతామహాదేవికి వారసులవుతారు. అప్పుడే మన భారతదేశం ప్రపంచానికి ఆదర్శమవుతుంది. ఓం శాంతి శాంతి శాంతి. ఓం తత్సత్.